Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. ఈరోజు ఒక ఎమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మిక్స్డ్ vegetable dum biryani. చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అందులోనూ ఈ biryani లో ఆల్ వెజిటేబుల్స్ ఉంటాయి. చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. వెజ్ ప్రియులైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా ఈ దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. చూసారా, పొడి పొడిగా ఎంతో కలర్ఫుల్గా ఈ మిక్స్డ్ వెజిటబుల్ దమ్ బిర్యానీని మనం లేట్ చేయకుండా ప్రిపేర్ చేసుకుందామా? ఈ biryani ఏదైనా రైతాతో కానీ లేదంటే సైడ్ కర్రీతో కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారా, ఎమ్మీ ఎమ్మీ దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుందామా? చూస్తుంటేనే తినాలనిపిస్తోంది కదా. మరి ఎందుకండి ఆలస్యం, వీడియోని ఎండ్ వరకు చూసేసి మీరు ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఏదైనా సండేస్ అలాగా లేదంటే స్పెషల్ డేస్లో ఇలాంటి బిర్యానీస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ పెట్టుకొని ఇలాంటి బిర్యానీస్ చేసుకొని తింటూ ఉంటే ఆహా చాలు ఇక ఈ జీవితానికి అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ఈ biryani. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? మన వెజిటేబుల్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అన్నమాట ఇవన్నీ. పుదీనా, కొత్తిమీర, అలాగే కొన్ని స్పైసెస్, ఇంకా పెరుగు. నేను బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొద్దిగా బటర్, ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే తీసుకోండి. నేనైతే క్యారెట్, బీన్స్, క్యాలీఫ్లవర్, ఇంకా క్యాప్సికమ్, ఆలు, పచ్చి బఠానీ ఇవన్నీ తీసుకున్నానండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా మీకు ఏవి తినాలనిపిస్తే అవి వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, సింపుల్గా మనం ఇంట్లో ఉండే వాటితోని ఎమ్మి ఎమ్మి biryani అయితే చేసుకోవచ్చు. biryani కోసం ముందుగా ఇట్లాగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకోవాలండి పక్కన.
ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా తీసుకున్న వెజ్జీస్ అన్నమాట అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసేస్తున్నాను వెజ్జీస్తో పాటు. నేను గ్రీన్ చిల్లీస్ కొద్దిగానే వేసుకున్నాను, మళ్ళీ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో అందుకని మీరు మీ స్పైస్కి తగినట్టు గ్రీన్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి మీల్ మేకర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా వెజ్జీస్ అంతా వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ముందుగా సాల్ట్, మీ టేస్ట్కు తగినట్టు కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, పెప్పర్ పౌడర్, అలాగే జీరా పౌడర్, ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగా తీసుకున్నాం కదండి స్పైసెస్, biryani ఆకు, మరాఠీ మొగ్గ అవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి వన్ కప్ పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ ఇంకా పెరుగు అంతా వెజ్జెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని సోక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, అలాగే one spoon ginger garlic paste వేసాను. చూసారు కదా, ఇప్పుడు అంతా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ ఇంకా కొద్దిగా బటర్ వేసుకున్నాను. మీకు నచ్చితే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ ఉన్నది కదండి, అదంతా వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. వెజ్జీస్ కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ వెజ్జీస్ అంతా కుక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి యమ్మీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇప్పుడు ఆల్టర్నేట్గా నేను రైస్ని కూడా the prepare చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా వాటర్లోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని కొద్దిగా స్పైసెస్ వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా లిడ్ క్లోజ్ చేసి వెజ్జెస్ని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇలాగా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఈ వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి మనం సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను ఈ వాటర్లోకి కొద్దిగా షాజీరా, మిరియాలు, చెక్క, లవంగం, ఇంకా పుదీనా, కొత్తిమీర యాడ్ చేశాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకున్నాను. ఇలాగా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత నైంటీ పర్సెంట్ కుక్ అవ్వాలంతే రైస్. చూసారా, వెజ్జీస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. బాగా కలుపుతూ ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. మనకు తెలిసిపోతుంది వెజ్జీస్ బాయిల్ అయినాయా లేదా అని, అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదండి, అదంతా పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూసారా, రైస్ కూడా ఆల్టర్నేట్గా ఉడికిపోయింది. నైంటీ పర్సెంట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది రైస్. తర్వాత దమ్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు వెజ్జీస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దమ్కి ప్రిపేర్ చేసుకుందాం. మనం నైంటీ పర్సెంట్ ఉడికించిన రైస్ని ఇందులోకి పైన లేయర్స్గా వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా రైస్ని పైన వేసుకోండి చూపిస్తున్న విధంగా. చూసారా, ఇలాగా రైస్ మొత్తం వెజ్జీస్ పైన యాడ్ చేసుకోవాలి. నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, అప్పుడే మనకు బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇలాగా రైస్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకుంటున్నాను. చూసారా ఇప్పుడే ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది. చూసారా, ఇలాగా ఫుడ్ కలర్ వేసిన తర్వాత నేనైతే గీ యాడ్ చేస్తున్నాను పైన కొద్దిగా. అలాగే నేను పైన కొద్దిగా వేయించుకున్న కాజునైతే యాడ్ చేస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతే అండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చాలు. ఎమ్మీ ఎమ్మీ మన వెజిటేబుల్ దమ్ బిర్యానీ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగ లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మన ఎమ్మీ ఎమ్మీ దమ్ బిర్యానీ రెడీ అయింది. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్గానే హడావిడి లేకుండా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసుకుందాం.
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. మరెందుకండి ఆలస్యం, రెసిపీని చూశారు కదా. మరి మీ దగ్గర ఉండే వెజ్జీస్తో ఎమ్మి ఎమ్మి ఈ biryani ని ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఈ యమ్మీ యమ్మీ ఈ డెలీషియస్ మిక్స్డ్ వెజిటబుల్ దమ్ బిర్యానీని మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.